ఇల్లు ఓపెన్ చేసేటప్పుడు, అమ్మ మీరు ఈ ఇల్లు మీకు సంతోషం అంటే, అన్న మాకు చాలా సంతోషమే, మేము బాడిగిల్లులో ఉండి నివాసం గడుపుకునే వాళ్ళం, మేము బాడిగిల్లు ఉన్నా కూడా 2700 రూపాయలు కట్టి జీవనం గడుపుకునే వాళ్ళం. ఈరోజు సొంత ఇంటి కల వచ్చింది, మాకు చాలా సంతోషంగా ఉంది ఒక చెల్లమ్మ అనడం. అదేవిధంగా ఇంకో చెల్లమ్మ అంటుంది, నాకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది, నేను అన్ని విధాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను బాగా కుటుంబాన్ని పోషించుకుంటానని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా అక్క చెల్లెమ్మలకైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దపీట వేసి వాళ్ళు పుట్టిన పిల్ల వాళ్ళకి కూడా చదువులకి ఎంతమంది ఉన్నా కూడా ఈరోజు తల్లికి వందనం ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఏ ఇంటికి పోయినా కూడా పల్లెల్లో అడిగితే మీకు తల్లికి వందనం వచ్చిందంటే మా ఇంట్లో ముగ్గురు నలుగురు 10 మందికి కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇది చాలా సంతోషం. అది కాకుండా చిన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చడం అది గొప్ప సంగతి. పెన్షన్ అంటే చాలా అద్భుతమైన పెన్షన్, ఏ రాష్ట్రంలో కూడా లేదు పెన్షన్. ఈరోజు అవ్వతాతలకి 4000 రూపాయలు, వికలాంగులకి 6000 రూపాయలు, కిడ్నీ పేషెంట్స్కి 10,000 రూపాయలు, 15,000 రూపాయలు బెడ్డికే పరిమితమైన వాళ్ళకి 15,000 ఇస్తున్నారంటే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పరిస్థితి మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇంత పెద్ద అద్భుత కార్యక్రమం పెట్టడం, ఇది మన రాష్ట్ర 5 కోట్ల ప్రజలకే ఇది సుఖంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ముందుకు తీసుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఇప్పుడే ఈ కాలనీ వాసులు అందరూ కూడా అన్న మాకు తాగునీటి సమస్య కొంతవరకు తగ్గింది, అయినా కొన్ని వార్డులకి నీళ్ళు లేవు అని అడగడం జరిగింది. ఖచ్చితంగా ఆ 3 కాలనీలో ఆ 3 వార్డులకి పైప్ లైన్ వేసి నీరు అందించే కార్యక్రమం మేము మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడే కలెక్టర్ గారికి అడగడం జరిగింది. కొంతమంది అక్క చెల్లెమ్మలు అడిగారు, అన్న మేము వర్షం వస్తే మా బుధర ఖర్చుకొని చాలా ఇబ్బందిగా ఉంది, కింద పడే పరిస్థితి ఉందని చెప్పడం అడిగితే కలెక్టర్ గారికి అడగడం జరిగింది. రాబోయే రోజుల్లో వేరే అంటే ఎన్ఆర్ఎస్ఎస్ కింద అయితే పనులు త్వరగానే అయ్యేది, ఇది మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి ఏదో ఒక రకంగా గ్రాంట్ తీసుకొని వచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. నేను కూడా మొట్టమొదటిసారిగా మన కలెక్టర్ గారు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. మా కలెక్టర్ గారికి నేను విన్నవించుకున్నా, అయ్యా 7 నియోజకవర్గాల్లో పూర్వ వెనకబడిన నియోజకవర్గం మా గుంతకల్లు, మరి దత్తతకు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పడం కూడా మా కలెక్టర్ గారు అడగడం జరిగింది.
ఒకవేళ అన్ని విధాలు ఉండొచ్చు, అది నేను అడిగినాను కాబట్టి ఒక మైనింగ్ ఫండ్ కావచ్చు, లేదంటే సిఎస్ఆర్ ఫండ్ కింద అయినా కానీ కావచ్చు. సిఎస్ఆర్ ఫండ్ అక్కడ అనంతపురం జిల్లాలో ఉన్న ఉమ్మడి కుటుంబంలో ఉన్నా కూడా అది భాగస్వాములు కాబట్టి అలాంటిది ఏదైనా ఫండ్స్ వచ్చినా కూడా ఈ గుంతకల్ నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా ఒక మీరు అవకాశం కల్పిస్తారని చెప్పి మా కలెక్టర్ గారు కూడా అడగడం జరిగింది. అదేవిధంగా అంబికా లక్ష్మణ్ గారు కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళకి కేంద్రంలో కూడా మాట్లాడి అన్ని విధాలుగా మన నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి బాటలో నడిచాలో ఆయన ఉన్న ఫండ్స్ లో కూడా మన నియోజకవర్గానికి ఈరోజు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పైప్ లైన్ కావచ్చు, ఈరోజు మన అవకాశం ఈరోజు పూజ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ మన అందరికీ మంచి ప్రభుత్వం. గత ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.